Lavanya గారు, Lavanya గారు, Hi అండి.
Hi, hi.
Hello, good to see you come back అండి.
Thank you.
And కోఇన్సిడెంటల్గా సినిమా ఏదైతే థీమ్ ఉందో అండ్ మీరు కూడా ఒక మదర్హుడ్ని కెరీర్ని బ్యాలెన్స్ చేస్తా ఒక ఇండిపెండెంట్ ఉమెన్ స్టోరీలా అనిపిస్తుంది నాకు.
అవును.
So coincident and very good కూడా. అండ్ మీరు చెప్పడం వల్ల ఏంటంటే కొంచెం పాజిటివ్ మెసేజ్ వెళ్తుంది, because you are in that phase of life.
Thank you. <chuckles> అవును.
And on that note, independent women story కాబట్టి నేను ఒకటి అడగాలనుకుంటున్నా. ఫ్యూ డేస్ బ్యాక్ మీరు ఒక ట్వీట్ వేశారు చిరంజీవి గారి గురించి. ఒక ట్వీట్ వేసి లాస్ట్లో ఒక line, I will read out it for you. "You clearly don't know how he treats the women in his family, especially his granddaughters.
Yeah!
Very few men can do even 1% of what he does."
అవును.
So ఆ పార్ట్ చెప్పండి, because
A part? అది మీరు ఫుల్ ట్వీట్ చదివారు కదా!
అంటే ఆ వన్ ఎవరికీ తెలియదు అంటున్నారు కదా, because I just want to understand the contribution of men in your life.
మీ ఆ వన్ పార్ట్ పాపులేషన్ ఎంత ఉంది ఇండియాకి? I have great men in my life, and I'm very lucky to have all the men who are so supportive of me. And I include all of them are 1% లో. మీరు కూడా అవ్వచ్చు. Maybe you're also one of those 1% people. India population is in billion. And so 1% is a big amount. So నేను అలా చెప్పాను. అండ్ ఆ ట్వీట్, I think మీరు ఆ ట్వీట్ గురించి మాట్లాడాలి. That is very bad taste. ఒక ఫ్యామిలీ మంచి సెలబ్రేషన్ చేసినప్పుడు ఇలాంటి ట్వీట్ ఎందుకు అవసరం కదా?
Exactly.
So it's a bad tweet. It's my family. And if somebody comes to my family, I will not like it. So అలా చెప్పాను. 1% means there can be many men in that 1%. So that's all.
Nice అండి, all the best.
Thank you. Thank you so much.
Lavanya గారు,
Actually మీరు చాలా తక్కువ క్యారెక్టర్స్లో చాలా తక్కువ కనిపిస్తున్నారు. అంటే హీరోగా చేశారు, లైక్ హీరోగా చేశారని మీ క్యారెక్టర్స్ రావట్లేదా, మీరే చూజీగా ఉంటున్నారా?
అవును,
అంటే
రెండు జరుగుతున్నాయి. <laughs> లేదండి, హీరోగా చేశాననే క్యారెక్టర్స్ రావట్లేదు అనుకుంటున్నాను. బట్ ఇప్పుడు మళ్ళీ ఫ్లో స్టార్ట్ అయింది. డెఫినెట్గా చాలా సినిమాలో కనపడతాను. సో పైగా కొత్త కమెడియన్స్ అందరూ వచ్చారుగా, మేము సీనియర్లు అయిపోయాం కాబట్టి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేంజ్ అవుదాం, వాళ్ళకి కూడా ఛాన్స్ ఇవ్వాలిగా.
వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలంటారు. ఆల్ the best అండి.
<laughs> Thank you, thank you.
Lavanya గారు, అంటే ఈ క్యారెక్టర్ ద్వారా హస్బెండ్కి మీరు ఏం చెప్పబోతున్నారు?
చెప్పండి.
హస్బెండ్స్ బయట హస్బెండ్కి అందరికీ.
హస్బెండ్స్కి కొంచెం సపోర్టివ్గా ఉండాలి, కొంచెం పేషెన్స్ ఉండాలి. పెళ్ళి ఒక it's two party అది రెస్పాన్సిబిలిటీ. అండ్ ఇద్దరు కలిసి ఒక ఫ్రెండ్స్ లాగా, బెస్ట్ ఫ్రెండ్ లాగా ఉండాలి. అండ్ అది చెప్తున్నాను ఈ స్టోరీ ద్వారా.
వరుణ్ని ఫస్ట్ టైం కలిసినప్పుడు ఏం చెప్పారు?
ఫస్ట్ టైం కలిసినప్పుడు, "హే మిస్టర్, <laughs>
అదే ఆ షూటింగ్.
హే మిస్టర్."
అదే చెప్పాను. <laughs>
అంటే ఈ క్యారెక్టర్ చూస్తున్నప్పుడు, సాంగ్ చూస్తున్నా, ప్లస్ ఈ టీజర్ చూసిన తర్వాత వెనకాల పోస్టర్ చూస్తున్నా, మీ డామినేటింగ్ ఎక్కువ కనపడుతుంది.
అవునా? I mean, నా సాంగ్ కదా, ఒక అమ్మాయి, అది పాట అమ్మాయిది కదా, అందుకే maybe. But yeah, it's from girls point of view కదా, అందుకే ఇలా ఉంది. అండ్ కానీ ఆ రోజు I was very <laughs> dead because పొద్దున్న నుంచి I was like vomiting and I was like very sick, but బాగా వచ్చింది song. And thanks to Vrinda master, she was very very nice. I love her and it was lovely working with her and Mickey J Meyer, of course.
బాబు ఏం చేస్తాడు?
బాబు పడుకున్నారు ఇప్పుడు. <laughs> I put him to sleep and came here, అందుకే లేట్ అయిపోయింది.
ఓకే, ఒకటి మొన్నే రాజాసాబ్లో చూసాం, ఫంక్షన్ కూడా అంటే మీరు కనపడగానే నవ్వుకుంటారు, అప్పుడప్పుడు అలా హీరోగా మెరుస్తూ ఉంటారు. అంటే ఈ క్యారెక్టర్ దానికి ఎలా ఉంటుంది అంటే ఎంటర్టైన్మెంట్ గానే చెప్పారు. ఎక్కువ సినిమాలు మిమ్మల్ని భయపెడుతూ, జనాలు భయపెడుతూ నవ్వించే క్యారెక్టర్లు ఎక్కువ చేస్తూ ఉంటారు కదా, దీంట్లో క్యారెక్టర్ గురించి?
ఇందులో క్యారెక్టర్ చాలా మంచి రోల్ అండి. ఆల్మోస్ట్ ఈక్వల్గా లావణ్య గారితో ఉంటుంది కాంబినేషను. మా ఇద్దరి మధ్య కామెడీ కెమిస్ట్రీ చాలా బాగా వర్కౌట్ అయింది. 100% అది మిమ్మల్ని గుడ్ ఎంటర్టైనర్గా ఉంటుంది, అది ఎంటర్టైన్మెంట్ చేస్తుంది మిమ్మల్ని. Thank you.
అంటే కమెడియన్స్ జనరల్గా హీరోకి సపోర్టింగ్గా ఉంటూ క్యారెక్టర్లు చేస్తూ అప్పుడప్పుడు హీరోలుగా మళ్ళీ చేసి మళ్ళీ బ్యాక్ రావటం గురించి యాజ్ ఏ సీనియర్ కమెడియన్గా మీరు ఏం చెప్తారు?
ఫ్రంట్ బ్యాక్ అంటే ఏం లేదండి, పని కావాలి మనకి. మనం ఏ సపోర్ట్ లేకుండా ఇక్కడ ఉంటున్నాం కాబట్టి, ఇక ఏ సపోర్ట్ లేకుండా నేను దూరం వచ్చాం కాబట్టి మేము వెతుక్కునేది పని. అది హీరోనా, కమెడియన్నా, క్యారెక్టర్ ఆర్టిస్టా, ఏదైనా సరే పని ఉంటే పని చేసుకుంటూ ముందుకు వెళ్తాం. ఇప్పుడు హీరోగా చేస్తున్నాను, పని దొరికించాను, ఇందులో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వచ్చింది చేశాను, అంతే కామన్. మాకు కావాల్సిన వర్క్.
అంటే ఇప్పుడు బ్రహ్మానంద లాంటి వాళ్ళు 1100 1200 సినిమాలు చేశారు. ఆ కమెడియన్స్ అందరూ, ఆ రామలింగ గారు చాలామంది. ఎందుకు నువ్వు అప్పుడే నేను సీనియర్ అయిపోయాను అంటే భావన ఎందుకు కలిగింది, ఆ మాట ఎందుకు అన్నట్టు అర్థం కాలే.
అంటే ఇప్పుడు వస్తున్న కుర్రోళ్ళు చాలామంది ఉన్నారుగా, కమెడియన్స్ చాలామంది వచ్చారుగా. సో మనం కూడా, నేను కూడా దాదాపు 15 ఇయర్స్ అయిందండి వచ్చి ఇండస్ట్రీకి వచ్చి 15 ఇయర్స్ అయింది. అసిస్టెంట్ డైరెక్టర్గా 6 ఇయర్స్ చేశాను. చేస్తాం. Thank you, thank you. Me blessings, me support. Thank you brother, thank you.
Lavanya గారు, లావణ్య గారు, Here here Lavanya గారు.
Lavanya గారు, మేడం ఇక్కడ.
Hello, hello,
Hi hi. So చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది టీజర్, అది చాలా డిఫరెంట్గా కూడా ఉంది మ్యామ్.
thank you.
అంటే చాలా రోజు గ్యాప్ తీసుకున్నారు, like your marriage and your baby child అంతా వచ్చింది.
Child.
So will you continue, ma'am, like back to back చేస్తే plan?
I want to continue. Yeah, of course I want to continue. కానీ ఇప్పుడు ప్రెసెంట్ నా ఫుల్ అటెన్షన్ మా బాబుతో ఉంది, and I want to just feel like he doesn't need me that much. అప్పుడు నేను ఇంకా ఫుల్ ఫామ్లో స్టార్ట్ చేస్తాను. కానీ ఇప్పుడు ఏమైనా వస్తే మంచి స్క్రిప్ట్తో, if they understand my timing and everything, then I will of course work. కానీ that is very important. But priorities right now, of course, is my baby, I hope people understand that and అలా టైమింగ్స్ పెడతారు. I hope that happens in the industry. But I will continue in future, of course. But currently is my baby.
Yes, ma'am.
<laughs>
So what kind of roles you wanted to do, like?
అలాంటి ఏం లేదు నా మైండ్లో. యాక్చువల్లీ స్టార్టింగ్ నుంచి లేదు కి ఇలా చేయాలి, అలా చేయాలి. నాకు అన్ని జానర్స్ ఇష్టం అండ్ కామెడీ చాలా చాలా ఇష్టం యాక్చువల్లీ. హారర్ కూడా ఇష్టం, కానీ హారర్ ఒక్కటే నేను చేయలేదు ఇప్పటి వరకు, అది చేయాలి. <laughs> Thank you so much.
Thank you, ma'am. All the very best, ma'am. అంటే team చాలా మంచి హిట్ కొట్టాలనుకుంటున్నాం.
Thank you so much.
Lavanya గారు, హియర్ అండి.
Hello, hi,
This is Rani. First of all, teaser చాలా బాగుంది. ఎప్పుడు Lavanya గారిని ఒక పక్కింటి అమ్మాయిగా, బబ్లీ గర్ల్గా ఇలా చూసాము.
thank you.
బట్ ఇందులో చాలా డిఫరెంట్గా కనిపిస్తున్నారు. వెయిట్ ఉన్న క్యారెక్టర్గా కూడా అనిపిస్తుంది. ఈ స్పెషల్గా ఈ క్యారెక్టర్ కోసం ఏమైనా హోంవర్క్ కానీ గ్రౌండ్ వర్క్ కానీ ఏమైనా చేశారా?
ఇది చాలా easy going character actually. And అంత నేను రియల్ లైఫ్లో కొంచెం I can say I'm little naughty. <laughs> I use bubbly. Real life experience నా క్యారెక్టర్ యూస్ చేశాను, except the fights and everything. కొంచెం కత్తి అవన్నీ అలా యూస్ చేయను. But I love having fun and I like to crack jokes. So I think it's very close to my real life, except the kidnapping the husband. <laughs>
ఆ టార్చర్ పార్ట్ ఏదైతే ఉందో అది డిఫరెంట్గానే ఉంది. సో అలాంటివి అంటే లావణ్య గారి లైఫ్లో, రియల్ లైఫ్లో అలా ఈ లీలావతి క్యారెక్టర్లో ఉండకూడని క్వాలిటీస్ ఏమైనా లావణ్య గారు?
ఉంది. I think the way she loves అది ఉంది. She is very like very honest love, అలా అవన్నీ ఎందుకు చేస్తుంది, అవన్నీ ఆ కోసం మూవీ చూడాలి, ఎందుకు చేస్తుంది అని. There's a very nice reason. So I think I can't talk too much about it, but ఒక లాయల్ ఆనెస్టీ ఉంది అమ్మాయికి, అమ్మాయి హార్ట్లో. So yeah.
మీరు గారు, వరుణ్ గారు ఇద్దరు కూడా, మీరు వరుణ్ గారిని చూస్తుంటే ఒక పర్ఫెక్ట్ కపుల్.
లావణ్య గారు.
ఇంకా 2 డేస్లో వ్యాలంటైన్స్ డే కూడా రాబోతుంది.
Oh yes,
yes, Varun గారికి ఏదైనా ఈ వ్యాలంటైన్స్ డేకి స్పెషల్గా ఏమైనా?
ఆల్రెడీ ఇచ్చేసాం కదా ఇద్దరు. We both gave each other Vayu Tej. <laughs> Thank you so much.
All the best ma'am.
Lavanya గారు, ఈ సినిమా సెట్లో మీకు బాగా గుర్తుండిపోయే మెమరీ ఏమైనా ఉందా?
Hello. Full movie. <laughs> Full movie. First day actually, first day కొంచెం సీన్స్, కొంచెం యాక్షన్ అవన్నీ ఉంది, అందుకు నాకు కొంచెం భయం వచ్చింది. I was like, how will I do this? And ఎవరికి తెలీదు that I'm pregnant. అది సర్ప్రైజ్ ఇచ్చాను మా డైరెక్టర్కి. <laughs> So first day I'm like, can you just come to the room, I want to talk, tell you something. అప్పుడు చెప్పాను. అండ్ ఫేస్ ఎలా అయిపోయింది అంటే ఒక గోస్ట్ చూసారు అలా అయిపోయింది. <laughs> But then we managed and everything. And చాలా జాగ్రత్తగా I used to go to hospital after every day shoot, and we were shooting in Ramoji actually. But then I think he was also very understanding, support చేశారు. ఆ తర్వాత ఎవరికి తెలియదు, only director and producer later on they got to know. కానీ that was, I think, the full movie 3 months was very memorable for me.
Okay అండి, all the best.
<laughs> Thank you.